నామాల కాలువకు రోడ్డు ఏర్పాటు చేస్తున్న గ్రామస్తులు. రామచంద్రపురం మండలంలోని శ్రీవారు స్నానం చేసి నామాలు ధరించిన నామాల కాలువ గట్టుపైన ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం వచ్చే భక్తులకు కొత్త నెన్నూరు గ్రామస్తులు సొంత నిధులతో రోడ్డు అభివృద్ధి పనులు చేపట్టారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలోని నెన్నూరు పంచాయతీ కొత్త నెన్నూరు దగ్గర సాక్షాత్తు శ్రీవారు శ్రీ పద్మావతి అమ్మవారిని పరిణయమాడి తిరుమలకు వస్తూ నామాల కాలువలో స్నానమాచరించి నామాలు ధరించారు. అటువంటి పవిత్ర స్థలమైన నామాల కాలువ గట్టుపైన ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి అనేక ప్రాంతాల నుండి భక్తులు వస్తూ ఉన్నారు. స్వామివారి దగ్గరకు వెళ్లేందుకు దారి సక్రమంగా లేకపోవడంతో భక్తులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. భక్తుల ఇబ్బందులను గుర్తించిన స్థానిక కొత్త నెన్నూరు గ్రామస్తులు తమ స్వంత నిధులతో రోడ్డు అభివృద్ధి పనులే కాకుండా పవిత్ర స్థలం నామాల గట్టుపై ఉన్న ముళ్ళ కంచెలను శుభ్రం చేసి పనులు ప్రారంభించారు. ఇప్పుడు భక్తులు ఈ రోడ్డు మార్గంలో కొండకు వెళ్లి పవిత్ర స్థలం నామాల కాలువలో స్నానమాచరించి స్వామివారి దర్శనం చేసుకోవచ్చని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
అది என்ன கொஞ்சம் జేసీబీ పోడినాను. అలా.